ప్రియమైన వారలారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిలు వాక్య ధ్యానము సామెతల గ్రంథము పదమూడో అధ్యాయము పన్నెండవ వచనం. సామెతల గ్రంథము పదమూడో అధ్యాయము పన్నెండవ వచనం. ఆజ్ఞను తిరస్కరించువాడు అందువలన శిక్ష నొందును, ఆజ్ఞ విషయమై భయభక్తులు గలవాడు లాభమునందును. ఆజ్ఞను తిరస్కరించువాడు, దేవుని ఆజ్ఞ అని చెప్తాం. సొలొమోను చెప్తుంటున్నాడు జ్ఞానంగా ఇక్కడ, దేవుని ఆజ్ఞను తిరస్కరించువాడు శిక్ష నొందును. దేవుని మాటకు లోబడినవాడు, దేవునికి విరోధముగా పనిచేసేవాడు, దేవుని ఆజ్ఞను లెక్క చేయనివాడు. అయితే ఆయన ఆజ్ఞ విషయమై భయభక్తులు గలవాడు లాభం పొందును. ఇది సూక్ష్మంలో ఉండేటువంటి యొక్క రహస్యం. ఒక ఎటువంటిదంటే మనం చెప్పాలంటే మన స్పిరిచువల్ డిస్కరేజ్మెంట్కి కారణం ఏంటంటే ఆజ్ఞను తిరస్కరించుట అనేటువంటిది. కాబట్టి దేవుని వాక్యాన్ని తిరస్కరించుట అనేటువంటిది ప్రమాదకరం. దేవుని వాక్యాన్ని తిరస్కరించినట్లయితే ఆయన అటువంటి వారికి సహాయం చేయడు, అటువంటి వారిని శిక్షిస్తాడు అనేటువంటి కార్యాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. రెండవదిగా మనం చూస్తుంటున్నాము యోహాను సువార్త ఐదో ఆరో అధ్యాయము. యోహాను సువార్త ఆరో అధ్యాయములో ఏమంటున్నాడు ఇక్కడంటే చూడండి, యోహాను సువార్త ఆరో అధ్యాయము మరి యాభై ఎనిమిదో వచనం. యేసు ప్రభు చెప్తుంటున్నాడు, ఇదే పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారము, పితరులు మన్నాను తిని చనిపోయినట్టు కాదు కానీ ఈ ఆహారం తినువాడు ఎల్లప్పుడూ జీవించడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కాబట్టి పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారం, జీవాహారం, తన గురించి చెప్తుంటున్నాడు యేసు ప్రభు. తన గురించి చెప్తూ నేను జీవాహారాన్ని అంటున్నాడు. నా శరీరము తిన్న రక్తం త్రాగువాడు నిత్య జీవము గలవాడు అంటాడు. ఇక్కడ మరి వెంటనే అక్కడ విన్నటువంటి శిష్యులు యేసు ప్రభువును వెంబడిస్తున్నవారు అనేకులు ఉన్నారు అక్కడ కదా. మనం ఒక చోట చూసినట్లయితే దగ్గర దగ్గర డెబ్బై మంది శిష్యులు ఉన్నారు. వీరు విన్నారు. అప్పుడు విన్న తర్వాత వీరు ఏమనుకున్నారంటే, ఏం చెప్తున్నారు ఇక్కడ, ఈయన శరీరమును రక్తమును మనకు ఎట్లాగిస్తాడైనా, ఇదే ఇది చాలా కష్టమైంది, it's a కష్టమైన బోధ ఇది, ఈ మాట ఎవడు వినగలడు అంటాడు. చూడండి అరవై వచ్చిన చూసినట్టయితే యాభై తొమ్మిది అరవైలో ఆయన శిష్యుల్లో అనేకులు ఆ మాట విని ఇది కఠినమైన మాట, ఇది ఎవడు వినగలడని చెప్పుకుంటారు. కాబట్టి కఠినమైన మాట, దేవుడు ఎప్పుడే కానీ కఠినమైనటువంటి ఆజ్ఞను మనకి ఇవ్వడు, అది సులభమైంది. అయితే మనము దాన్ని కఠినంగా ఎంచుకుంటాం. ఎందుకంటే ఆయన ఇచ్చిన ఆజ్ఞను నెరవేర్చుటకు మనకు ఆయన సహాయం చేసేవాడు ఉంటున్నాడు. కాబట్టి ఇక్కడ శిష్యులు అనేకులు గమనించలేకపోయినారు. దాన్ని బట్టి ఏమైందంటే మీలో విశ్వసించని వారు కొందరున్నారని ప్రభు చెప్పినాడు. అప్పుడు అక్కడ చూస్తూ మరి కొంతమంది ఏం చేశారంటే ఇది చాలా కష్టమైన మాట అని చెప్పి అప్పటి నుంచి అనేక శిష్యులు ఆయన వెంబడించుట మానుకున్నారు. చూసారా, వెనుక తీసిపోయింటున్నారు. ఎందుకంటే వాళ్ళకు సరైనటువంటి అండర్స్టాండింగ్ లేదు అక్కడ. సో స్పిరిచువల్ డిస్కరేజ్మెంట్, అయితే ఆయన చెప్పినాడు శిష్యులతో, మీరు కూడా వెళ్ళుటకు సిద్ధంగా ఉంటున్నారా అని తన పన్నెండు మంది శిష్యులను అడిగితే, లేదు ప్రభువా, మేము ఎక్కడికి పోతాం ప్రభువా, నీవు నిత్యజీవపు మాట కలిగిన వాడు దేవా అన్నాడు. అంటే వాళ్ళకు అది ప్రత్యక్షపరచబడి స్పిరిచువల్ నాలెడ్జ్ ఉందన్నమాట వాళ్ళకు అది. కాబట్టి ఇక్కడ మనం చూసేదంటే డిస్కరేజ్మెంట్ కారణం అంటే స్పిరిచువల్ థింకింగ్ లేదు, అందుకొరకే డిస్కరేజ్మెంట్. అట్లాగే నెహెమ్యా గ్రంథంలో కూడా, నెహెమ్యా గ్రంథంలో మనం ఏం చూస్తున్నాము? నెహెమ్యా యెరూషలేము గోడలు కట్టేదాని కొరకై మరి యెరూషలేము కా గోడలు కాల్చబడి ఉండగా మరి దాన్ని తిరిగి కట్టేదాని కొరకై రాజు ద్వారా పర్మిషన్ తీసుకొని మరి యూదులను వెంట పెట్టుకొని వచ్చి దాన్ని కట్టు ఉండేటప్పుడు మరి ఇక్కడ ఇద్దరు మరి చూసినట్లయితే ఇక్కడ డిస్కరేజ్ చేసేవాళ్ళు ఉన్నారు. చూడండి ఏడవ వచనం, నాలుగో అధ్యాయం ఏడవ వచనం. సన్బలటు, టొబియా, అరబియా, అమ్మోనియులు, అష్డోదీయులను యెరూషలేముకు గోడలు కట్టవాలని వీటిని కప్పబడిననియు విన్నప్పుడు వారికి మిగులు కోపం వచ్చిందట. ఎందుకు? వాళ్ళ శత్రువులు. యెరూషలేములో యూదులు బాగుపడేది వాళ్ళకి ఇష్టం లేదు. ఓ ఈ నెహెమ్యా ఎవరినో పిలుచుకొని వచ్చి ఇక్కడ గోడలు కడుతుంటున్నాడే అని వాళ్ళు ఈర్ష్య పన్నారు, కోపన్నారు, ఆటంకపరిచినారు. చూసినట్టయితే యెరూషలేము మీద యుద్ధంకి వచ్చి పని ఆటంకపరచవాలని వారు ఆటంకపరిచినాడు. అయితే అయితే ఏం జరిగిందంటే మరి ఇవన్నీ చూసినప్పుడు మేము మా దేవునికి ప్రార్థన చేసి వారి భయం చేత రాత్రింబవళ్ళు కావలి ఉంచితిమి. అప్పుడు కొంతమంది అప్పుడు యూదుల్లో యూదావారు బరువులు మోయ వారందరూ తగ్గిపోయి ఉన్న చెత్త విస్తారముగా కట్టలేము, గోడ కట్టలేమని చెప్పగా డిస్కరేజ్మెంట్. సో స్పిరిచువల్ అండర్స్టాండింగ్ లేకపోతే ఇట్లా డిస్కరేజ్మెంట్ వస్తుంది. అయ్యో ఇంకంతా వీళ్ళతో వీళ్ళకు వీళ్ళు మనం బెదిరిస్తుంటున్నారు కాబట్టి అయ్యో మనము గోడ కట్టలేము అని నిరుత్సాహపడినటువంటి కార్యం. కాబట్టి శత్రువు మనం ఏం చేస్తుందంటే మన ఆత్మీయ జీవితం నిరుత్సాహపరుస్తుంది ఎప్పుడే కానీ. నిరుత్సాహపరిచినప్పుడు దేవుడు తన బలం ఇస్తాడైతే మనము మరి ఆయన మనము నమ్ముకున్నట్లయితే ఆయన బలం ఇచ్చి కార్యం ముగించేదానికి. అట్లాగే నెహెమ్యా మరి భయపడకుడు మీరని చెప్పేసేసి మహాగణుడు భయంకరుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకోండి, ఆయన జ్ఞాపకం చేసుకోండి, వీరిని కాదు, మన మీదకి యుద్ధంకి వచ్చిన వారిని కాదు, మన దేవుని జ్ఞాపకం చేసుకోండి. అప్పుడు ఆయన మీకు ధైర్యం ఇస్తాడు, జయం ఇస్తాడని చెప్పినాడు. ఆ విధంగా చేసినప్పుడు వాళ్ళు యెరూషలేము కూడా కట్టి ముగించినారు అనే కార్యం చూస్తున్నాం. అట్లాగే కీర్తనల గ్రంథంలో ఇక్కడ డెబ్బై మూడో కీర్తనలో ఇక్కడ ఏముంటుందంటే రెండవ వచనం మూడవ వచనములు చూడండి. ఇజ్రాయెల్ యొక్క ఇజ్రాయెల్ శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడైనాడు. నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయను. ఎట్లాగా భక్తిహీనుల క్షేమమున కంటబడినప్పుడు గర్వించిన వారిని నేను మత్సరపడితిని, మరణమందు వారికి యాతన లేవు అని ఏమనుకుంటున్నాడు ఇక్కడ కీర్తనకర్త? తన జీవితంలో అయ్యో ఈ అనీతిమంతులు ఉంటున్నారు, భక్తిహీనులు ఉంటున్నారు, వారికి మంచి క్షేమం ఉంది, వాళ్ళు బాగుంటున్నారు, వాళ్ళు చేసిందంతా సఫలమవుతుంది, వాళ్ళు బాగా సంపాదించుకుంటున్నారు. అదే కదా మన చుట్టూ కూడా మనం ఈ లోకంలో ఈ దినాల్లో మనం అనుకునేది, నేను దేవుని నమ్ముకొని ఉంటున్నాను, మరి ఏం ప్రయోజనం నాకు, ఇక్కడ కూడా అనుకున్నాడు కదా, నా చేతులు కడుక్కొని నిర్మలుడై ఉంటే వ్యర్థమే అనుకుంటున్నాడు కీర్తనకర్త. అయ్యో వాళ్ళు చూడు బాగున్నారు, దేవుడు లేడు, ఎవరు లేరు, బాగున్నారు, క్షేమంగా ఉన్నారు, సంపాదించుకుంటున్నాడు. నాకు నేను దేవుడు దేవుడు అని పడుతున్నా, నాకేమి లేదే అని ఒక నిరుత్సాహత కలిగజేసి, అంటే స్పిరిచువల్ నాలెడ్జ్ లేదు అక్కడ, ఆత్మీయ అండర్స్టాండింగ్. అయితే దాని తర్వాత ఆయన ఏం చేశాడంటే పదహారు వచనంలో, అయినను దీన్ని తెలుసుకుని ఆలోచించినప్పుడు నేను దేవుని పరిశుద్ధ స్థలంలోని పోయి వారి అంతమును గురించి ధ్యానించు వరకు, ఇది ఎందుకు ఈ రహస్యము, దేవుడు ఎందుకు వారిని కాపాడుతున్నాడు, మనల్ని మరి కాపాడలేదని తెలుసుకునే దానికి దేవుని మందిరంలో పోయి ప్రార్థన చేస్తే అప్పుడు దేవుడు తన జ్ఞానాన్ని బయలుపరిచినాడు. వారి అంతం ఎట్టుందట మరి చూసినట్లయితే ఆ సంగతి నాకు ఆయాసకరంగా ఉండను. కాబట్టి అక్కడ పోయిన తర్వాత దేవుడు ఏం చూస్తున్నాడు, వారిని నిజముగా నువ్వు కాలు జారు చోట ఉంచుతున్నావు, వారు క్షణమాత్రం లేకుండా పోతారు, మనము నిత్యము ఉండేవాళ్ళం. కాబట్టి ఆయన్ని తిరస్కరించి నిత్యము ఉండగలిగిన వాళ్ళు ఎవరు లేరు. వారు మరి ఈ భక్తులైన వారు, అన్యాయస్తులైన వారు సంపాదించడం అంతా కూడా నాశనము కొరకే అనేటువంటి కార్యాన్ని అప్పుడు గ్రహించినాడు స్పిరిచువల్లే. అది కొరకే మన జీవితాల్లో మరి ఈ యొక్క ఆత్మీయమైన డిస్కరేజ్మెంట్ ఎందుకు వస్తుందంటే ఆత్మీయ జ్ఞానం మనకు లేకుంటే, ఆత్మీయ అండర్స్టాండింగ్ లేకుంటే, ఆత్మీయ పరిపక్వత లేకపోతే అట్లా వస్తుంది. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, మన యొక్క మరి జీవితంలో కార్యాలు మనం ఆత్మీయమైన యాంగిల్లో మనం చూడాలి, ఆత్మీయమైన కోణంలో మనం చూడాలి ఎప్పుడే కానీ. శారీరకమైన కోణంలో చూస్తే మనకు భయము, బాధ, దుఃఖం ఏర్పడతాయి. అయితే ఆత్మీయ కోణంలో చూస్తే అది మనల్ని ఏం చేస్తే ప్రోత్సాహపరుస్తుంది, ఎంకరేజ్ చేస్తుంది, దేవుడి యొక్క బలం మనకు అనుగ్రహిస్తాడు. ఆ విధంగా ఆయన తన బలం అనుగ్రహించి సహాయం చేయను కాక.